విద్యార్థులు మౌలిక వసతులు లేకుండా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే నాయకులు ఎద్దుపైన వాన పోసినట్లు ప్రవర్తిస్తున్నారని ఏఐఎస్ఎఫ్ నాయకులు దుయ్యబట్టారు. Tirupati కలెక్టరేట్ వద్ద మంగళవారం ఏఐఎస్ఎఫ్ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు పెద్ద ఎత్తున కలెక్టరేట్ వద్దకు చేరుకుని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ వసతి గృహాలలో మౌలిక వసతులు కల్పించాలని, బకాయిలు ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని కోరారు. సంక్షేమ వసతి గృహాలలో ఖాళీగా ఉన్న కుక్, వాచ్మెన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరారు. వసతి గృహాలలో విద్యార్థులు కనీస సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఏ ప్రభుత్వం మారినా విద్యార్థుల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉందని వాపోయారు. ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని ఆగ్రహించారు. ప్రభుత్వం తక్షణమే మా డిమాండ్లను పరిష్కరించకపోతే ధర్నాను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉదయ్ కుమార్, జిల్లా కార్యదర్శి ప్రవీణ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు నవీన్, ఏఐఎస్ఎఫ్ నాయకులు మహేష్, జిల్లా ఆఫీస్ బ్యారర్స్ సూర్య, ఓంరాజ్, హరికృష్ణ, వినయ్, చందు తదితరులు పాల్గొన్నారు.
All India students federation AISF గా డిమాండ్ చేసేది ఏమంటే, ఏవైతే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ప్రత్యేక బడ్జెట్ విడుదల చేసి ప్రతి ఒక్క జిల్లా నందు కూడా సొంత భవనాలు, ప్రతి ఒక్క ఎస్సీ బీసీ హాస్టల్ అన్ని కూడా సొంత భవనాలు నిర్మించాలి. విద్యార్థులకు అంటే ఆధునికంగా వారికి వసతులు అనేది కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాము.
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 6000 హాస్టల్స్ ఉంటే ఎక్కడ కూడా ఏ హాస్టల్ కి సొంత భవనాలు లేవు. సొంత భవనాలు ఉన్నా కూడా ఇప్పటికిప్పుడే అవి పడిపోయే స్థితిలో ఆ భవనాలు ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం విద్యార్థులకు అండగా నిలబడట్లేదు. విద్యార్థులకు అండగా నిలబడి విద్యార్థులకి ఎటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించట్లేదు. ఏఐఎస్ఎఫ్ గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థుల పక్షాన ప్రభుత్వం లేకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం.